కాయలు చూసావా?
చూసాను.
చేసేసుకో, నీ పని నువ్వు చేసేసుకో. బాగానే ఉన్నట్టేగా. అదే నిన్న నేను కాయలు తీసేటప్పుడు ఆ మజ్జిగ జల్లుమూకుడు పైకి ఎక్కి కొద్దిగా బూసట్టింది పైన, లోన బూసట్టిందేమో కాయలకి బూసట్టిందేమో పారేసేద్దాం అనుకున్నా.
బాగుంది.
కానీ కాయలు చూస్తే చాలా బాగుంది. చూసావు ఇప్పుడు నువ్వు కూడా ఉండొచ్చుగా.
బాగా చూసా. బాగుంది.
అది ఒకవేళ తేడా వస్తే చెప్పు, పారేసేద్దాం.
లేదా బాగుంది.
పని అయిపోయాక ఇది మూల ఉంది ఇస్తే అన్నం, ఇది అన్నం ముద్ద ఎందుకు అయిపోతుందంటే కొత్త బియ్యం కదా, కొత్త బియ్యం మాగలేదు.
సైడ్.
మొన్న మొన్న పండించినవి ఆడిచ్చి ఇచ్చారు కదా బియ్యం, అందుకే కొద్దిగా ముద్ద అవుతున్నాయి. అదే నీకు ఇదే బియ్యం కొద్దిగా పాత పడితే అసలు మొన్న మొన్న మయ్యం తెచ్చాను, అన్నం విడబడిపోయింది మల్లెపూలాగా.
బాగుంది.
ఏందైనా ఈ కొత్త బియ్యం అవుతుంది, పువ్వు అంత ముద్ద అవుతుంది అంతే. కాకపోతే ఒరిజినల్ పియ్యల బియ్యం ఇవి. కొట్లుకాడ కొట్లుకాడ మనం పియ్యల బియ్యం అని తెస్తామా, అందులో అక్కడక్కడ నీకు కోట బియ్యం కూడా ఉంటాయి. సైనింగ్ పట్టేసేసి ఇందులో కలిపేస్తారు. అవి కోట బియ్యము పియ్యల బియ్యము కూడా కనిపెట్టలే. కానీ మనం తినే మట్టుకు ఈ ఈ ఈ బియ్యం మట్టుకు ఒరిజినల్ ఇవి. ఇక ఒరిజినల్ బియ్యం అనే తినాలి మనం. అది నిండిపోతుంది. ఇది పప్పు చూసుకో, చూసుకుని కడిగి వేసేటప్పుడే చూసుకోవాలి.
చూసాను. ఇటువన్నీ పప్పు కనపడతలేదా?
కడిగేసా బియ్యం.
సరే.
అన్నం పెట్టి ఉంది. అది చూసుకెళ్ళి ఇటు ఉంచాల, కెమెరాకి కాపాడద్దు, అటు ఉంచకూడదు. అలా
ఒకసారి ఉల్లిపాయలు
ఉల్లిపాయలు ఏంది చిన్నదా పెద్ద మాదిరి దీనా?
ఒకటే చాలు చాలు
పచ్చిమిరకాయలు ఏంది?
చాలు కేజీ
మళ్ళీ సాయంత్రం కూరగాయలు తేవాలి.
డబ్బులు ఉంటుంది మాకు సాయంత్రం.
డబలా? అమ్మో, మళ్ళీ రాత్రి తొమ్మిదింటి దాకా రారా? రాత్రి పొయ్యిలు ఎప్పటికప్పుడే పుస్తకం మీద రాయి, లేదా గుర్తుండదు. నాయి నేను రాసేసుకుంటున్నాను, నువ్వు నువ్వు నీ నువ్వు రాసేసుకో.
టమాటా ఇవి
ఒకటి చాలా టమాటా. నీ పొయ్యిలు ఏ రోజున డబుల్ వేస్తున్నారు, ఏ రోజున సింగిల్ వేస్తున్నారు, ఏ ఊళ్ళో కొడుతున్నారు, ఏ రైతుకి పొయ్యి కొడుతున్నారు, మొత్తం ఇవన్నీ వివరంగా రాసుకో. అవునా బేగ. ఏంటిది కుళ్ళిపోయిందా?
లేదు
మరి అలా చూస్తా బాగానే ఉందిగా.
చూడాలి అబ్బా, చూడొద్దండి.
అక్కడ కడుగు, ఈ నీళ్ళు పోవాలి. ఇలా చూపించు సరే, అది పట్టుకుని అలా చూపించు, పైకి లేవు. కానీ నువ్వు ఈ కుక్కర్తో వండుతూ నేర్చుకున్నాక నీకు చాలా చాలా పని నీకు సేవ్ అయింది. ఇప్పుడు మీరు ఆకుట్లకి వెళ్తున్నారు కదా, పొద్దున్న లేచి పప్పుచారు కాయాలంటే ఆ దాకల్లో పెడితే సరే ఈజీగా ఏడు రోజులు ఉడికేది. ఏడు రోజులు ఉడికిన ఉడికిన తర్వాత దించి తాలింపు పెట్టి ఇవన్నీ చేసేపటికి తెల్లారిపోయేది. ఇప్పుడు ఇది అలా కాదు, ఐదు నిమిషాల్లో ఉడికినట్టు ఉడికేది. చక్కగా ఉడికిపోయిందా?
ఇంకేంటి పిల్లలు కాకేస్తున్నారు? ఎరా పడుకోవచ్చుగా, పడుకోవచ్చుగా, పడుకో వెళ్ళి వెళ్ళి ఐదు అయింది టైం, పడుకో బావుగా, వెళ్ళి నిద్ర చాలదు, వెళ్ళి వెళ్ళరా. ఈడొకడు అంత మాన నిద్రలేసిపోతాడు. అక్క చూడు సగ్గ ఎంత బాగా పొగ్గు ఉంటుందో. ఆదిత్య వెళ్ళు, నిద్ర చాలదు, వెళ్ళి పడుకో, వెళ్ళి వెళ్ళిపో, దా వెళ్ళిపోరా రే, పడుకోరు వెళ్ళి, పడుకో. సరిపోద్దా?
అనుకోండి.
సరే, నేను మిరగాయలు పైన పెట్టి వస్తానే. పందికొక్కు రోజు పైకి ఎక్కేసేసి ఆనపకాయలు తినేస్తుంది కదా, ఈ మిరగాయలు కూడా తినేద్దని. అంటే తినకపోయినా సరే ఈ మిరగాయల మీద నుంచి నడిచేసింది అనుకో, అయినా సరే అంటు రో అంటు రోగాలు వచ్చేస్తాయి.
ఆ.
ఆరున్నర అయిపోయింది, పిల్లల్ని లేపాల.
లేదు లేదు వెళ్ళాక.
ఇదిగో మీ యూనిఫామ్, తర్వాత జేవురు మాల కూడా తీసుకోండి, మీ బట్టలు తీసేసుకోండి. ఎక్కడ పెట్టు, ఎక్కడ పెట్టుకో. అది అంటుకుపోతుందా ఏమే? ఈ కిందారిలోని కనీసం కాగితాలు పెట్టలేదు పేపర్లో. ఏం పెట్టావు చూడు, అగంటుకుంటుంది బట్టలకి. తమ్ముడిది నీది. జేవురుమలది, జేవురుమల్లో సత్యవతి నువ్వు రావా? ఈ జేవురుమల ఎక్కడ పెట్టావు? ఓయ్ నువ్వు వచ్చేదాకా ఇలా ఆగను నేను. గొప్పుని తీసేసి వెళ్ళిపోవచ్చుగా, నీ పన్ను చూసుకోవచ్చుగా. కాపాడతలేదా? నా బట్టలు తీసుకుని బయటకు వచ్చి
ఏంటి?
ఆ జేరుమలు కాపాడతలేదు చూడు యాస్మినికి.
పిల్లలు అసలు ఎక్కడ ఎక్కడ ఉంచరు.
చిన్నపిల్లలు కదా.
ఎక్కడ పేపర్ లేదు అంటున్నా.
కింద
ఇలా చదివితేనేమో మీరు చిక్కులు ఒకరు చేసేస్తున్నారా?
కాపాడలేదా?
మొన్నే ఉతికాను.
ఇంకా కాపాడలేక రా ఇక.
ఇదిగో పట్టుకో పట్టుకో, ఇంకోటి ఉంది.
ఒకటి ఉంది. ఎక్కడ పెడతావో నీకే తెలదు, ఎలా కాపాడతాయి.
ఇదేనా? అవునులే, మరి నాకేం తెలుస్తుంది, చదివేదాన్ని నువ్వే కదా, అందుకని.
మరి చదివిన దానివే, మరి అంతసేపు నెత్తుకోవు ఎందుకు?
మరి పిల్లలు అలా చల్ల చేసేస్తాను, నేనేం చేయను? దాన్ని కూడా నేనేనా?
అరే కదా బయట పెట్టుకోండి. దా పిల్లకి జడ అయ్యారా మరి రా.